హలో ఎవ్రీవన్, నేను Dr.Silpahasa, consultant gynecologist from Visakhapatnam. ఈ రోజుల్లో ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది చాలా పెరుగుతోంది. అది ఆడవాళ్లలో కావచ్చు, మగవాళ్లలో కావచ్చు. దీనికి కారణాలు ఏంటి? ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం పెరగటానికి మీ లైఫ్ స్టైలే కారణమా? ఈ విషయం గురించి డిస్కస్ చేద్దాము. ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి? ఎవరైతే కపుల్ ఒక 1 ఇయర్ పాటు ఏ ప్రొటెక్షన్ లేకుండా కలుస్తున్నా కూడా ప్రెగ్నెన్సీ రావడం లేదో వాళ్ళు ఇన్ఫర్టిలిటీతో సఫర్ అవుతున్నట్టు. ఈ ఇన్ఫర్టిలిటీ ఇష్యూకి కారణం ఏంటి? ప్రాబ్లం ఆడవాళ్లలోనా, మగవాళ్లలోనా, లేదా ఇద్దరిలోనా? అంటే 30% కేసెస్లో ప్రాబ్లం ఆడవాళ్లలో ఉంటే 30% కేసెస్లో మగవాళ్లలో ఉంటుంది. మిగతా శాతంలో ఇద్దరిలోనూ ప్రాబ్లం ఉండొచ్చు. సో ఇన్ఫర్టిలిటీ ఇవాల్యుయేషన్కి ఎప్పుడూ కూడా మీరు కపుల్లా రావాలి. మీ ఇద్దరు వచ్చి ఇష్యూస్ని డిస్కస్ చేయాలి. ఆడవాళ్లల్లో సో అసలు ఏ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది పెరుగుతోంది? Mainly egg and sperm quality బాగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ లైఫ్ స్టైల్ తాలూకా ఎఫెక్ట్ మీ ఫర్టిలిటీ మీద ఉందా లేదా అని తెలియాలంటే మనం కొంచెం బేసిక్స్ ఆఫ్ ఫర్టిలిటీ డిస్కస్ చేద్దాము. ఆడవాళ్లలో ఎగ్ రిలీజ్ అవుతుంది అప్రాక్సిమేట్గా మిడిల్ ఆఫ్ the మంత్లో, అరౌండ్ 14th day egg release అవుతుంది. సో ఈ ఎగ్ క్వాలిటీ కూడా చాలా బాగుండాలి. సో ఒక good quality egg, mature egg release అయినప్పుడు అది స్పర్మ్తో వితిన్ 12 to 24 hours కలవాలి. సో ఈ స్పర్మ్ కూడా చాలా హెల్దీగా ఉండాలి, గుడ్ క్వాలిటీది అయి ఉండాలి, స్పర్మ్ అపేరెన్స్ బాగుండాలి, స్పర్మ్ ఫాస్ట్గా మూవ్ అవుతున్నది అయి ఉండాలి. అండ్ ఈ రెండింటినీ కూడా కలిసేలా చేసేది ఏంటంటే fallopian tube. So fallopian tube కూడా చాలా హెల్దీగా ఉండాలి ఆడవాళ్లలో. సో ఈ స్టెప్స్లో నేను ఏదైతే చెప్పానో ఎగ్లో కానీ, లేకపోతే ఫెలోపియన్ ట్యూబ్లో కానీ, లేదా స్పర్మ్లో కానీ, లేదా ఈ ఫర్టిలైజ్ అయిన తర్వాత బేబీ బిడ్డ, లేదా ఈ ఫర్టిలైజ్ అయిన తర్వాత ఎంబ్రియో వెళ్ళి అతుక్కోవాల్సిన గర్భసంచిలో కానీ, ఇలా ఈ లెవెల్లో ప్రాబ్లం ఉన్నా కూడా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అన్నది వస్తుంది. సో దీంట్లో చాలా రకాల కారణాలు ఉంటాయి ఇన్ఫర్టిలిటీకి. మనం ఇవాళ డిస్కస్ చేయాలనుకున్నది ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్. ఏ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఇన్ఫర్టిలిటీ ఇష్యూ అనేది పెరిగిపోతుంది అంటే sedentary life style, lack of exercise, ఈ రెండు చాలా ప్రాబ్లం కాజ్ చేస్తున్నాయి. ఒబెసిటీ, ఓవర్ వెయిట్ ఉండటం కానీ, చాలా అండర్ వెయిట్ ఉండటం కానీ, యాక్టివిటీ లేకపోవటము, అసలు ఎక్సర్సైజ్ చేయకపోవటము, అండ్ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ తీసుకోవటము, వీటి వల్ల ఎగ్ అండ్ స్పర్మ్ రెండూ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటము, వర్క్ ప్రెషర్ కానీ, ఈ స్ట్రెస్ వల్ల కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. స్ట్రెస్ వల్ల బాడీ హార్మోనల్ బ్యాలెన్స్ అంతా దెబ్బతింటుంది. దీనివల్ల కూడా ఎగ్ క్వాలిటీ పాడవటము, ఎగ్ రిజర్వ్ తగ్గటము, మెయిల్లో అయితే స్పర్మ్ క్వాంటిటీ క్వాలిటీ తగ్గటము, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావచ్చు. సో ఏదైనా లైఫ్ స్టైల్ చేంజెస్ ఇప్పుడు మనం డిస్కస్ చేసింది టూ మచ్ ప్రాసెస్డ్, అలానే టూ మచ్ ప్రాసెస్డ్ ఫుడ్ తినటము, ప్యాకేజ్డ్ ఫుడ్స్ తీసుకోవటము, వీటన్నింటి వల్ల కూడా ఫ్రీ రాడికల్స్ రిలీజ్ అయ్యి ఎగ్ని స్పర్మ్ని డ్యామేజ్ చేస్తాయి. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే endocrine disruptors. What are endocrine disruptors? ఏవైతే కెమికల్స్ అంటే పెస్టిసైడ్స్ కానీ, మన ఫుడ్లో ఉండే పెస్టిసైడ్స్ కానీ, లేదా పొల్యూటెడ్ వాటర్ కానీ, పొల్యూటెడ్ ఎయిర్ కానీ, అలానే వేడివేడి ప్లాస్టిక్ కంటైనర్స్లో, అలానే ప్లాస్టిక్ కంటైనర్స్లో వేడివేడి ఫుడ్ డ్రింక్స్ వేసుకొని తినటం వల్ల కానీ, వీటన్నింటి వల్ల కూడా కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సో ఈ కెమికల్స్ అనేవి ఎండోక్రైన్ డిస్రప్టర్స్గా పనిచేస్తాయి. అంటే మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే మీ హార్మోనల్ ఈ ఎండోక్రైన్ డిస్రప్టర్స్ మీ హార్మోనల్ బ్యాలెన్స్ అంతటిని కూడా డిస్టర్బ్ చేసేస్తుంది. దీనివల్ల egg and sperm quantity, quality ఇవన్నీ కూడా పాడైపోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నవి చాలా ఇన్ఫర్టిలిటీ ఇష్యూని పెంచేస్తున్నాయి ఈ రోజుల్లో. సో దీనికి మీరు చేయాల్సింది ఏంటి? ఒక హెల్తీ లైఫ్ స్టైల్ పాటించటము, processed food, too much salt, refined oil, refined foods, packaged foods తగ్గించటము, fresh fruits, vegetables include చేసుకోవటము, నట్స్ లాంటివి, అలానే ఫ్యాటీ ఫుడ్ తగ్గించటము, ప్రోటీన్ డయట్ బెటర్గా తీసుకోవటము, అండ్ ఈ ప్లాస్టిక్ యూసేజ్ని పూర్తిగా తగ్గించాలి. వాటర్ని ప్లాస్టిక్ బాటిల్స్లోనే తాగటము, ఫుడ్ని ప్లాస్టిక్ కంటైనర్స్లో స్టోర్ చేసుకోవటము, ప్లాస్టిక్ ప్లేట్స్లో తినటము, వీటన్నింటినీ కూడా కంప్లీట్గా స్టాప్ చేసేయాలి. మీ చేతిలో ఉన్నది మీ లైఫ్ స్టైల్ చేంజెస్. సో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ మీరు ఏవైతే చేయాలో వాటిని చాలా సీరియస్గా తీసుకొని ఇంప్లిమెంట్ చేయండి. రెగ్యులర్ ఎక్సర్సైజ్కి వెళ్ళటము, ఎవ్రీడే 30 minutes వాకింగ్కి వెళ్ళండి. అలాగే వీక్లీ 4 or 5 days yoga practice చేయండి. దీనివల్ల మీకు వెయిట్ లాస్ అవుతుంది. అలాగే మీ గ్యామెట్స్, స్పర్మ్ ఆర్ ఎగ్ తాలూకా క్వాలిటీ, క్వాంటిటీ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి. దీంతో పాటుగా మీ డాక్టర్ కనుక మెడికేషన్స్ రికమెండ్ చేస్తే వాటిల్ని యూస్ చేసుకోవాలి. సో ఇదివరకులో 40స్లో, లేట్ 30స్లో వచ్చే చేంజెస్ అన్నది ఇప్పుడు 20స్లో కూడా వచ్చేస్తున్నాయి. యంగ్ విమెన్, యంగ్ మెన్ వీళ్ళకి కూడా ఎగ్ కౌంట్ తగ్గిపోతుంది, స్పర్మ్ కౌంట్ తగ్గిపోతుంది, స్పర్మ్ క్వాలిటీ తగ్గిపోతుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే it's only because of our lifestyle changes. So కాన్షియస్గా you have to live. మీ ఏం తీసుకుంటున్నారు ఫుడ్ అనేది చూసుకోండి. Make all these changes in your life. ఇవన్నీ చేస్తే మీరు డెఫినెట్గా ప్రెగ్నెంట్ అవుతారు.
Thank you. I hope this information is useful to you. If you like this video, please subscribe to our channel for more information on women's health.